Breaking news చూస్తున్నాం. జగన్ ప్రభుత్వంలో తనపై జరిగిన కస్టోడియల్ టార్చర్ పై నర్సాపురం మాజీ ఎంపీ, ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణంరాజు గుంటూరు ఎస్పీకి ఫిర్యాదు చేశారు. తనపై పోలీస్ కస్టడీలో జరిగిన హత్యాయత్నానికి బాధ్యులుగా సిఐడి మాజీ chief Sunil Kumar, I P S Sitaramanjaneyulu, I P S అప్పటి సిఐడి అడిషనల్ ఎస్పీ విజయ్ పాల్లను పేర్కొన్నారు. అలాగే తనకు అయిన గాయాలపై కోర్టుకు తప్పుడు నివేదిక ఇచ్చిన Guntur G G H superintendent doctor Prabhavati పేరు కూడా ఈ ఫిర్యాదులో మెన్షన్ చేశారు. మోర్ డీటెయిల్స్ మా ప్రతినిధి సాయి శంకర్ ఫోన్ లైన్ లో అందిస్తారు. సాయి శంకర్, ప్రస్తుత ఉండి ఎమ్మెల్యే రఘురామకృష్ణరాజు గుంటూరు ఎస్పీకి ఏమని ఫిర్యాదు చేశారు? ఫిర్యాదులు ఏమని పేర్కొన్నారు?
ప్రధానంగా రఘురామకృష్ణరాజుకు సంబంధించి రెండు వేల ఇరవై ఒకటిలో జరిగినటువంటి సిఐడి కేసుకు సంబంధించినటువంటి అంశంలో రఘురామకృష్ణరాజుని అప్పుడు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఆ నేపథ్యంలో సిఐడి రఘురామకృష్ణరాజుని విచారణ చేపట్టడం జరిగింది. అప్పుడు జరిగినటువంటి సంఘటనలకు సంబంధించినటువంటి అంశం పైన ప్రస్తుతం గుంటూరు జిల్లా ఎస్పీకి రఘురామకృష్ణరాజు ఫిర్యాదు చేయడం జరిగింది. గత ప్రభుత్వంలో తనను గుంటూరు జిల్లాకు సంబంధించినటువంటి సిఐడి కార్యాలయంలో విచారణ పేరుతో పిలిపించి అక్కడ సిఐడి మాజీ చీఫ్ సునీల్ కుమార్, అదేవిధంగా సీతారామాంజనేయులు, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, అప్పుడు సిఐడి అడిషనల్ ఎస్పీగా ఉన్నటువంటి విజయపాల్, వీళ్ళందరూ కూడా కస్టోడియల్ టార్చర్ చేశారనే విధంగా కూడా వారిపైన చర్యలు తీసుకోవాలని కోరుతూ కూడా ఆయన గుంటూరు జిల్లా ఎస్పీకి లిఖిత పూర్వకమైనటువంటి ఆ ఫిర్యాదు చేయడం జరిగింది. దాంతోపాటు గుంటూరు జిల్లాకు సంబంధించి జీజీహెచ్ సూపరింటెండెంట్ గా ఉన్నటువంటి ప్రభావతి అప్పుడు తనకు జరిగినటువంటి గాయాలు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించినటువంటి అంశంలో నివేదిక ఇవ్వడం జరిగింది. అదంతా కూడా తప్పులు నివేదికని కోర్టుకు సమర్పించింది. ఆమె పైన కూడా కంపల్సరీగా చర్యలు తీసుకోవాలని కోరుతూ కూడా ఆయన కోరడం జరిగింది. ప్రస్తుతం అయితే ఫిర్యాదు చేసినటువంటి నేపథ్యంలో మరి Guntur జిల్లా ఎస్పీ ఎలాంటి చర్యలు తీసుకుంటారనేది చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది.
Right Sai Shankar, thank you Sai Shankar.